ఒకప్పుడు ఒక పెద్ద అడవిలో ఓ ఆహ్లాదకరమైన చెరువు ఉండేది. అందులో ఒక మొసలి నివసించేది. ఆ మొసలి చాలా బలంగా ఉండేది. దానికి ఆ చెరువులోని జంతువులందరినీ భయపెట్టే అలవాటు ఉండేది. ఒకరోజు చెరువుకి కొత్తగా కొన్ని జింకలు వచ్చాయి. ఆ మొసలి వాటిని చూసి ఇలా అంది, ఈ చెరువు నాకు చెందినది. ఇక్కడ నీళ్లు తాగాలంటే ముందు నన్ను నమస్కరించాలి, లేకపోతే నీళ్ళ దరిదాపుల్లోకి కూడా రావద్దు అని అంటుంది. అప్పుడు జింకలు భయపడి అక్కడి నుంచి పారిపోయాయి. మిగిలిన జంతువులన్నీ కూడా చెరువుకి దూరంగా ఉండిపోయాయి. ఒకరోజు అదే చెరువుకు ఒక తెలివైన ముదురు బల్లి వచ్చింది. అది మొసలిని చూసి ఇలా అంది, ఓ మొసలి రాజా, నీకు మరో బలమైన స్నేహితుడు కావాలా అని అంటుంది. ఆ చెరువు చివర కొండ మీద ఒక పెద్ద పాము ఉంది. అది నీకన్నా బలమైనదని చెప్పుకుంటూ ఉంది అని బల్లి అంటుంది. అప్పుడు ఆ మొసలికి కోపం వచ్చింది. ఎవరు నన్ను మించినవాడు ఉండలేడు అని భావించి ఆ పామును వెతుక్కుంటూ చెరువు వదిలి కొండవైపు వెళ్ళిపోయింది. మొసలి వెళ్ళగానే అడవిలోని జంతువులన్నీ వచ్చి ఆనందంగా నీళ్లు తాగాయి, ఆడుకున్నాయి. అప్పుడు అందరూ ఒక్కటై తీరా తిరిగి వచ్చిన మొసలికి తన చెరువులో ఎవ్వరూ భయపడటం మానేశారు. ఆ మొసలికి అప్పుడు అర్థమయ్యింది, తన అహంకారం వల్ల తన రాజ్యాన్ని పోగొట్టుకుందని. ఈ కథ వల్ల మనకు తెలిసిన నీతి ఏమిటంటే, అహంకారం ఎప్పుడూ మన శత్రువుగా ఉంటుంది. ఎంత బలమైన వారైనా అహంకారంతో మిత్రువులను, అవకాశాలను కోల్పోతారు. అందుకే ఎప్పుడు వినయంగా ఉండాలి. అయితే ఇలాంటి మరిన్ని నీతి బుద్ధి కథల కోసం మా venkat neethi kathalu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నాకు మరో రెండు యూట్యూబ్ ఛానల్స్ కూడా ఉన్నాయి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఒక ఛానల్ పేరు venkat lord stories. ఈ ఛానల్లో భగవంతునికి సంబంధించిన దేవుళ్ళ కథలు, ఆలయ విశేషాలు, రామాయణం, మహాభారతం, దత్తమహిమలు, పురాణాలు, ఇతిహాసాలు తెలుసుకోవాలంటే ఈ ఛానల్ను తప్పక చూడండి. మా venkat lord stories channel నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మా pavani venkat vlogs channel కూడా ఉంది. ఈ ఛానల్లో మా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, అలాగే మా ప్రయాణ అనుభవాలు, టూరింగ్ వీడియోలు, మా ఫ్యామిలీ వ్లాగ్స్ ఉంటాయి. ఈ ఛానల్ను కూడా ఒకసారి చూడండి. మా pavani venkat vlogs channel నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి నీతి కథతో మళ్ళీ కలుద్దాం.